హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఎండు చేపలు ఇంకా మునగకాడలు పులుసు చేయబోతున్నానండి. దానికోసం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలని ఆయిల్లో ఫ్రై చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. అదే ఆయిల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. అది ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా కాస్త ఫ్రై అయ్యాక టొమాటో ప్యూరీ వేసుకున్నానండి. అది మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని కలుపుకున్నాను. దీంట్లోనే మన మెయిన్ ఇంగ్రీడియంట్ మునక్కాడలు వేసుకొని మగ్గించుకున్నానండి. మునక్కాడలు మగ్గిన తర్వాత మనకి పులుపుకు తగ్గట్టు మనకి ఎంత పులుపు కావాలో అంత చింతపండు రసం వేసుకున్నానండి. ఆ తర్వాత ఎండు చేపలని కూడా వేసుకొని కూర దగ్గర పడ్డాక కొంచెం గరం మసాలా, కసూరి మేతి వేసుకొని దించుకున్నానండి. ఇలా చేసుకుంటే గ్రేవీ చిక్కగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.